Pre wedding shoots చాలా ఉంటేనే పెళ్ళి అని ఫిక్స్ చేసుకుంటున్నారు ఆడపిల్లలు కూడా. మంచి మంచి ఊర్లు వెళ్ళటం, ట్రిప్పులు వెళ్ళటం, సముద్రంలో బీచ్లు ఉన్న చోటుకి వెళ్ళటం, మాల్దీవ్స్కి వెళ్ళటం, విదేశాలకు కూడా వెళ్ళిపోయి ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకొస్తున్నారు. సరే, చేసుకుంటే చేసుకున్నారు, బాగానే ఉంది. వాళ్ళు పెళ్ళైన తర్వాత చేయాల్సిన పనులన్నీ చక్కగా ఫోటో స్టూడియో వాడు అన్నీ వాళ్ళ చేత ఇలా ఉండండి, అలా పట్టుకోండి, ఇలా ముట్టుకోండి, మొహంలో మొహం పెట్టండి, కళ్ళల్లో కళ్ళు పెట్టండి అంటే వాడికి ఫోటోషూట్లు అయ్యే లోపల ఒకళ్ళకొకళ్ళు అర్థమైపోతారు. ఒరే ఇది దగ్గరగా ఉంటే ఇట్లా ఉంది, వాడి దగ్గరగా ఉంటే వాడి వాడి ప్రవర్తన ఇలా ఉంది అంటే ఒక మూడు రోజుల్లోనే వాళ్ళు మొత్తం వీళ్ళకి అర్థమైపోతారు, వీళ్ళకి వాళ్ళకి అర్థమైపోతారు. పెద్దగా వాళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే మెహందీ, హల్దీ, ఫోటోషూట్లు, ఈ మాట్లాడుకోవడాలు, అక్కడక్కడ కలవడాలు, ఒకేసారి వెళ్ళి చీరలు కొనుక్కోవడాలు, ఒకేసారి వెళ్ళి షాపింగ్లు చేయటాలు, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవాలి. అమ్మాయి అబ్బాయి చక్కగా కలిసి ఒక చోట ఉంటేనే కదా వాళ్ళకి ఒకళ్ళొకళ్ళు మనసులో మాట చెప్పుకోవాలి అంటే అన్నీ చెప్పేసుకున్న తర్వాత పెళ్లి రోజుకి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా చెప్పుకోవడానికి ఏం మిగలవు. ఇంకా అక్కడి నుంచి ఏం తగాదా పెట్టుకోవాలా అని స్టార్ట్ చేస్తుంటారు. ఏ భలే తగాదా పెట్టుకోవాలి ఇంకా, ఎందుకంటే చెప్పుకోవాల్సిన మాటలు మొత్తం పెళ్ళ పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత ఒక నెల రెండు నెలల్లోనే మొత్తం చెప్పేసుకుంటారు. పూర్వం కానీ, పూర్వం అని ఎందుకంటున్నానంటే ఇప్పుడున్న జనరేషన్కి మామూలు అప్పుడు పెళ్ళిళ్ళకి తేడా ఏంటంటే, పెళ్లి కూతురు పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఏదో చిన్న చిన్నగా ఫోన్ నెంబర్లు ఇచ్చుకునేవాళ్ళు. పెళ్లి చూపులు అయిపోయి పెళ్ళి అయిపోయి ఎక్కువ రోజులు టైం గ్యాప్ లేకుండా ఇలాంటి హడావుళ్ళు లేకుండా పెళ్ళికి పెళ్లి కొడుకు చూడటమే, దాని తర్వాత పెళ్లి వారింటికి అత్త కోడలు వెళ్ళటమే. ఇప్పుడు అలా కాదు, అత్తగారి ఇంట్లో ఏమున్నాయి, అత్తగారు ఎలా ఉంది అన్నీ మొత్తం చూసేసి మొత్తం తెలిసిపోతున్నాయి. ఇప్పటి నుంచి చెప్తుంది, నాకు అది కొను, నాకు ఈ మంచం కొను, ఆ మంచం మార్చి, మొత్తం ప్లానింగ్ అంతా పెళ్లి కూతురు మొత్తం స్కెచ్ చేసి ఇచ్చేస్తుంది అల్లుడికి, హస్బెండ్కి. అయిపోతుంది. దాని తర్వాత ఫోటోషూట్లో సగం అయిపోతుంది వీళ్ళది. ఏంటి, ఎక్కడ ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించాలో అర్థం కానట్టుగా ఫోటో స్టూడియో వాడు చెప్పిందే నడుచుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పెళ్ళి అనేసరికి పెద్దగా ఇంట్రెస్ట్ ఎక్కడా చూపించరు. హల్దీలో అలసిపోతారు, మెహందీలో అలసిపోతారు, ఫోటోషూట్లో అలసిపోతారు. పెళ్ళి వచ్చేసరికి తూతూ మంత్రంగా ఫోటో స్టూడియో వాడు చెప్పిన విధంగా నడుచుకుంటున్నారు కానీ పూజారి చెప్పిన విధంగా నడుచుకునే వాళ్ళు పెళ్ళిళ్ళలో కనిపించట్లా. పూజారి గారు చెప్తాడు, జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పుడు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకోండి, ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకోండి, చక్కగా అలా ఉండండి పది నిమిషాల పాటు, అలా బ్రహ్మముహూర్తం అది ఇట్లా ఏవో చెప్తారు ఆయన. చెప్పినప్పుడు వీళ్ళకి అవేం ఉండదు. ఫోటో స్టూడియో వాడు తిరగమని వైపు తిరగటం, వాడు నవ్వమంటే నవ్వటం, పైకెత్తమంటే ఎత్తటం, అన్ని అరుంధతి నక్షత్రం కూడా పూజారి గారు కాదు చూపించేది.
ఫోటో స్టూడియో వాడు చూపిస్తాడు, అక్కడ చూడండి నేను చూపించిన చోటు చూడండి పూజారి చెప్పింది కాదు. ఇంకా అనవసరం అండి పూజారులను పెట్టుకోవడం. ఫోటో స్టూడియో వాడికే మంత్రాలు నేర్చేసుకుని అతనే ఆ కెమెరా ముందు నుంచి చదివేస్తే అయిపోతుంది. ఎందుకు ఆయన తీసుకొచ్చి అవమానించడం తప్ప ఆయన చెప్పింది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక్కటి కూడా వినరు. పూజారి గారు అనవసరం, అర్థమైందా? అందుకే చాలా పెళ్ళిళ్ళల్లో కూడా తగాదాలు అవుతాయి. పూజ గారు పూజారి గారు చెప్పింది ఏది వినరు వాళ్ళు. అందుకే పాపం పండితుడు ఉంటాడు, నేనేదో చెప్పాలి వాళ్ళని ఏదో చక్కగా పవిత్రంగా వాళ్ళకి పూజ చేయించాలి, వాళ్ళకి చక్కగా వందేళ్ళు కాపురాలు బాగుండే విధంగా దీవించాలనుకుంటాడు. అక్కడ ఈయన దీవెనలు ఈయన చెప్పే పూజలు వినేవాళ్ళు లేడు. అంతేకాకుండా నేను మొన్న ఒక వీడియో చూశాను. ఏంటది, ప్రెగ్నెంట్ అప్పుడు కూడా ఫోటోషూట్ చేయించుకుంటున్నారు. ఒక ఆవిడ పూర్తిగా బట్టలు తీసేసి చక్కగా నీళ్ళలో కూర్చుని ఒక పల్చటి పల్చటి దంగా అంతే అన్ని అవయవాలు కనపడేటట్టు మీద వేసుకుని, అంటే తీసేది లేడీసే ఆ ఫోటోషూట్ వాళ్ళే. ఆవిడని ఆ మూడో ముగ్గురున్నారో బేబీస్ ఎంతమంది ఉన్నారో పెద్ద పొట్ట అనమాట. చక్కగా మండవ ఇంట్లో కూర్చోపెట్టామని ఇది వేసి చక్కగా ఆ క్లాత్ వేసి వీడియోలు తీసి ఫోటోలు చూస్తున్నారు. ఇదేమి ఫోటో పిచ్చి, వాడు నోకు వాడు వచ్చి చస్తాడు, ఏంటి మా అమ్మ ఈ దయ్యపు చేష్టలు ఏంటి, ఎట్లా దిగింది ఏంటి, పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేట్టు ఇదేంటి అసలు అని చెప్పి. ఏమంటారు మీరు? నాకే భయం వేసింది ఆ ఫోటో చూసింది అది కాసేపటికి నిద్రపట్టలేదు రాత్రల్లా. ఇదేంట్రా బాబు ఈ ఆడవాళ్ళు ఇలా దిగుతున్నారు, ఈ వచ్చిన కోడళ్ళు ఎలా దిగుతానంటారు, అప్పుడు ఇప్పటిదాకా అసలు తగాదాలు గొడవలు లేకుండా నా కోడల్ని ఓ అలా చూసుకోవాలి, అపురూపంగా ఎలా చూసుకోవాలంటున్నాం. ఈ ఫోటో స్టూడియో ఫోటోషూట్లన్నీ ప్రెగ్నెంట్ వస్తే ఇలా దిగుతానంటే అప్పుడు మనం ఏం చేయాలి, అప్పుడు విరోధులం అవుతాం. పెద్ద పీపుల్స్ టీవీలో కూర్చొని చెప్పింది ఈవిడ కోడలను చూసుకోవడం చేత కదని మీ చేత తిట్టించుకోవాలి. అదేం ఫోటోషూట్ అండి బాబు, లోపల ముగ్గురు బేబీలు ఉన్నట్టు పెద్ద ఇంత పెద్ద పొట్ట. ఆవిడ బాస్పెట్లు వేసి శుభ్రంగా కూర్చోబెట్టారు మండువా ఇంట్లో, అటు ఇటు రెండు ఇత్తడి బిందెలు పెట్టారు, చల్చటి బట్టలు వేశారు ఆవిడకి. ఇంకా పొట్ట మీద చేపెట్టి కూర్చుంది. ఆ హస్బెండ్లు మాత్రం పాపం వినేవాళ్ళు దేవుళ్ళు అండి. వాళ్ళు నిజంగా వాళ్ళ పాదాలకు దండం పెట్టొచ్చు. ఆ భార్యలతో పాటు సహకరించి వాళ్ళు చేయమందల్లా వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా చరిత్రగా చరిత్రలో నిలిచిపోయే హస్బెండ్లు వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. అర్థమైందా? నిజంగా చాలా అదృష్టం చేసుకుంటేనే అలాంటి హస్బెండ్లు వస్తారు నిజంగా. అది మాత్రం వాళ్ళని చూసి అందరూ ఈర్ష్యపడండి నా మాటిని, అది పరిస్థితి. అందుకని మీరు మాత్రం ఎంకరేజ్ చేయమాకండి, వాళ్ళకిలాగా మీ హస్బెండ్లు ఉండాలి, గౌరవంగా వచ్చింది. అది ఎవరిని కించపరచట్లా, ఏది ఎలా ఉండాలో నార్మల్గా ఉంటే బాగుంటాయండి. శ్రీమంతాలంటే చక్కగా గాజులు వేసుకుని ఇంట్లో కూర్చుని ముత్తైదులు వచ్చి చక్కగా గాజులు తొడిగేసి వెళ్ళిపోతే అయిపోయి, నీళ్ళల్లో దూకి చక్కగా ఒక మళ్ళీ పూల బుట్ట పుచ్చుకుని అది పుచ్చుకుని ఇది పుచ్చుకుని అమెరికాలో విదేశాల్లో కెనడాలో ఎక్కడున్నా కూడా వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లే. అలాగే ఫోటోషూట్లు అంతే, తగ్గట్లేదు అసలు ఏమి. వాళ్ళకి ఎందుకు వస్తారంటే ఫోటోషూట్లు వాళ్ళు కూడా వీళ్ళు దానికి ఎలాగైనా ఈ ఫోటో స్టూడియో అతను బాగా చేశాడు, ప్రమోషన్ ఇస్తారు కాబట్టి వాళ్ళు కూడా వస్తారు ఫ్రీగా చేయటానికి. కానీ ఇంత ఓపికగా అసలు మామూలు మనుషులైతే బెడ్ రెస్ట్ తీసుకుంటుంటారు, అటు కదలరు ఇటు కదలరు, చాలా నిదానంగా నడుస్తుంటారు, ఇంట్లో చీమ చచ్చిపోతుందేమో అని. అలాంటిది అంతంత దూరాలు ఫోటోషూట్లకి వెళ్ళి తయారయ్యి మేకప్లు వేసుకుని వాళ్ళు వేసుకోమన్న ప్రతి బట్టలు వేసుకుని ప్రెగ్నెంట్ లేడీలు కూడా అంత గొప్పగా ఉంటున్నారు. కొన్నాళ్ళకి ఫోటోషూట్ వాళ్ళ వల్ల కాపురాలు చేస్తారేమో అనిపిస్తుంది అంతే. ఇంకా లేకపోతే దానివల్లే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఫోటోషూట్ ఉంటేనే మెహందీలు, ఫోటోషూట్ ఉంటేనే ప్రెగ్నెంట్లు అన్నట్టుగా తయారైపోయారు. ఇంకా బేబీనండి ఉండ చుట్టేసి అదేం ఆనందం, అది బోర్ల పడితే ఫోటో తీసుకోవాలి కానీ పుట్టిన పసిబిడ్డని రౌండ్ చేసేసి ఉండ చేసి దాన్ని ఒక టవల్లో చుట్టేసి ఒక బంతిలాగా చుట్టేసి మిమ్మల్ని చుట్టిస్తే అలాగ ఒక టవల్లో మీకు ఎట్లా ఉంటుందో పెయిన్ ఒకసారి చుట్టించుకోండి ఆ మాటిని. ఎవరు తప్పుగా అనుకున్నా ఎవరు తప్పుగా కామెంట్ పెట్టినా వెనక్కి తీసుకుంటాను, కానీ మంచిదైతే మాత్రం మంచిగా కామెంట్ పెట్టేయండి, ఓకే. మనల్ని గనక టవల్లో ఉండ చుట్టేసి కాళ్ళు వెనక్కి విరిచేసి మెడకి పక్కకు తిప్పేసి పడుకోమంటే మీకు ఎంత అనీజీగా ఉంటుందో చూడండి. పసిపిల్ల నోటితో చెప్పలేదనేగా అన్ని పనులు చేస్తున్నారు. ఈ బేబీ షూట్లుగా పసిపిల్లల్ని కూడా షూటింగ్లోకి పెట్టేసి దానికి పడుకోవాలంటుంది, లోపల ఎన్ని రోజులు ఎలా ఉందో ఆరోగ్యం ఎలా ఉందో నోటితో చెప్పలేదు, దాన్ని కూడా హింసిస్తారు పసిపాపని. పాపం ప్రతిదీ దాన్ని కూడా హింసించడమే. పాపం పుట్టిన దగ్గర నుంచి అది కూడా అన్నిట్లోనే యాక్ట్ చేసేస్తూ ఉండాలి. స్టార్టింగ్ లోపల నుంచే స్టార్ట్ చేయాలి, అది పరిస్థితి. ఈ ఫోటోషూట్లు ఇవన్నీ చూడండి అమ్మా, పసిపిల్లల జోలికి వెళ్ళి ప్రెగ్నెంట్ లేడీలు చక్కగా రెస్ట్ తీసుకోకుండా మీరు చాలా చాలా ఈ ఫోటోలన్నీ ఇంట్లో కనబడితే పాపం మగపిల్లలు పెద్దవాళ్ళు అయితే చాలా దడుచుకునే ప్రమాదాలు ఉన్నాయి. అందుకని ఇది ఇబ్బంది. కోడల్ని వద్దన్నాం అనుకోండి, అత్తగారు మంచిది కాదు, పొగరు మొద్ది, ఇలాంటిది వచ్చింది ఏంటి అసలు, అన్ని పాత భావాలు కలది, అసలు అంతా పల్లెటూరు గోల, ఈ రోజు మోడర్న్గా ఉండాలి కదా అత్త అంటే అంటే ఇక రేపటి నుంచి అత్తగారిని కూడా కూర్చోమంటారు మేము ఎదురుకుండా, నువ్వే కదా అత్తగారివి ఇలాగే కూర్చోండని, అదే పరిస్థితి. అందుకని ఇలాంటివి అయితే మన వల్ల కాదు. ఏదో సాంప్రదాయంగా ఏదో ఒకటి చేసుకోండి తప్ప ఇలాంటివంటే మన వల్ల కాదు. అందుకని ప్లీజ్ అండి, ఈ ప్రీ వెడ్డింగ్ కూడా షూట్స్ కూడా కొన్ని కొన్ని సంబంధాలు క్యాన్సిల్ అయిపోతుంటే వాళ్ళ దగ్గరే ఫోటోలు వీడియోలు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేయటం, డబ్బులు ఆగటం ఇవన్నీ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ తగ్గించుకోండి దయచేసి, ఓకేనా?